అనంతపురం నగరంలోని ఈద్గా మసీద్ ముతవల్లా షఫీని వెంటనే తొలగించాలని B J P central executive member Fayaz demand చేశారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీతో అంటకాగడం షకీల్ షఫీకు వెనతో పెట్టిన విద్య అన్నారు. నలభై సంవత్సరాలుగా ఒకే కుటుంబం నుంచి ముతవల్లిగా ఎలా కొనసాగుతారని ప్రశ్నించారు. ఈద్గా మసీదుకు సంబంధించిన నలభై ఏళ్ల లెక్కాచారం వివరాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వంలో ఒక్క రూపాయి అవినీతి లేకుండా పరిపాలన జరుగుతుందని, నకిలీ ముతవల్లి షకీల్ షఫీని తొలగించకపోతే అవినీతి జరిగినట్లుగా భావించాల్సి వస్తుందని బీజేపీ నేత ఫయాజ్ అన్నారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ నకిలీ ముతవల్లి వ్యవహారంలో జోక్యం చేసుకుని ముస్లిం సమాజానికి న్యాయం చేయాలన్నారు. తనకు ఎలాంటి ప్రాణహాని జరిగినా దానికి నకిలీ ముతవల్ల షకీల్ షఫీ బాధ్యత వహించాలన్నారు.
ఈద్గా మస్జిద్ సప్తగిరి సర్కిల్ దగ్గర ఉన్న మసీద్ గురించి నాలుగు దశాబ్దాలుగా ముస్లిమ్స్ అంతా ఐకమత్యంగా పోరాడుతున్నారు. నాలుగు దశాబ్దాలుగా నకిలీ ముత్వల్లి షకీల్ షఫీ గురించి కూడా ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి అనేక సార్లు భారతీయ జనతా పార్టీ మాట్లాడింది. ఒక విషయం ఈరోజు ఈయన గత ప్రభుత్వాల్లో ఈయనకు ఒక కమిట్మెంట్ ఉంది. యా ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో ఒక ప్యాకేజ్ ఇచ్చి మళ్ళా నేను ముత్వల్లి పోస్ట్ తెచ్చుకుంటానని గత ప్రభుత్వాల్లో జరిగ జరిగిండొచ్చు. కానీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ ఎక్కడ కానీ అవినీతి లేకుండా ఇప్పటి వరకు ఆరు నెలలు పూర్తి అయింది. ఈయన మైనార్టీ నాయకులకి Waqf board chairman Waqf board chairman Aziz గారిని కలిసి మళ్ళా ఒక బొకే ఇవ్వడం జరిగింది బొకే ఇవ్వడం జరిగింది. ఇటువంటి పైరవలు చేస్తాడు షకీల్ షఫీ, నకిలీ షకీల్ షఫీ ఇట్లా పైరవలు చేస్తాడు. మినిస్టర్ ఫారూక్ గారితో కలిశారు, ఫారూక్ గారితో మళ్ళా ఎమ్మెల్యేతో దగ్గుపాటి ప్రసాద్ కూడా కలిసి, షరీఫ్ గారితో కలిసి మళ్ళా నా నలభై సంవత్సరాల చరిత్రలో ఎట్లా చేసినాడో ప్యాకేజీలు, ఆ ప్యాకేజీలు ఏమైనా ఇవ్వడం ఇవ్వడం జరిగి మళ్ళీ నేను పోస్ట్ తెచ్చుకుంటాను అనుకుంటున్నాడు. కానీ ఇది కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో పది సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, ఎక్కడ కానీ చిన్న అవినీతి జరగలేదు. ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వంలో Bharatiya Janata party, T D P, Janasena party ఉన్నారు. ఎక్కడ అవినీతి లేకుండా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడ అవినీతి లేకుండా ఆరు నెలలు కొనసాగింది.
రాబోయే దినాలు కూడా పూర్తి భరోసా ఉంది. వెంటనే నకిలీ ముతువల్లిని తొలగిస్తారని మేము భావిస్తున్నాం. ఇక్కడే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు కూడా ఒక్కసారి ఆలోచించాలి, ఈ అనంతపూర్ జిల్లాలో ఏం జరుగుతుంది, వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి ఎన్ని అన్న అన్నాకాంతరమైంది అది మీరు ఆలోచించాలి. ఇక్కడ చూస్తే అనంతపూర్ జిల్లాలో ముస్లిమ్స్ అంతా ఐకమత్యంగా బయట వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు లీగల్గా ఆయన కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి భయపడే ప్రసక్తే లేదు. ముస్లిం సమాజం దీని మీద పెద్ద ఎత్తున పోరాడతాం. భారతీయ జనతా పార్టీ దీనికి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుని పోతుంది. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు కూడా దీనికి పోరాడుతుంది. దగ్గుబాటి ప్రసాద్ గారిని ఓ రెండు రోజుల ముందు నేను కలిశాను. ఆయన ఖచ్చితంగా రెండు రోజుల్లో నేను ఖచ్చితంగా దీన్ని తొలగిస్తాను, దీని గురించి ఒక చర్చ పెడతాను, మాట్లాడతాను అని చెప్పినాడు ఆయన. కానీ రెండు రోజులు పూర్తి అయింది, ఇప్పటివరకు దాని మీద స్పందన చేయలేదు దగ్గుబాటి ప్రసాద్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు. లోకల్ ఎమ్మెల్యే ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి. లేని పక్షంలో ఐకమత్యంగా ముస్లిమ్స్ అంతా బయటకు వచ్చి పోరాడతారు. దీన్ని పూర్తి బాధ్యత లోకల్ లోకల్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు బాధ్యత వహించాలా అని భారతీయ జనతా పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకోటి, షరీఫ్ గారిని కలిసినప్పుడు కూడా షరీఫ్ గారి గురించి చెప్పారు మాకు, ఖచ్చితంగా ఆయనకి దాని మీద ఎంక్వైరీ చేస్తాం, సిబిఐ ఎంక్వైరీ చేయాల. ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి ఆయన ఈద్గా మసీద్తో లెక్కాచారం లేకుండా నలభై సంవత్సరాల ముత్వల్లిగా వాళ్ళ నాయన ఆయన దాని మీద హక్కుగా ప్రాపర్టీ స్వయంగా ఆయనదే అనుకొని భావించారు. కానీ అది వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ. దీని మీద పెద్ద ఎత్తున సిబిఐ ఎంక్వైరీ చేయాలా, నలభై సంవత్సరాల నుంచి ఒక లెక్కాచారం కావాలా. ఇప్పటి వరకు దాని మీద ఒక కమిటీ లేదు. ముత్వల్లి అయిన తర్వాత ఒక కమిటీ ఉంటుంది, లెవెన్ మ్యాన్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ కూడా ఇప్పటివరకు లేదు అది. అందుకే ఈ ఈయన ఎవరెవరిని కలుస్తున్నారో ఖచ్చితంగా ఏడన్నా కానీ ఒకటి వక్ఫ్ బోర్డు చైర్మన్ షరీఫ్ గారు, ఫారూక్ గారు, ఎమ్మెల్యే గారు నలుగురికి ఆయన కలిసి గతంలో జరిగినట్టు ప్యాకేజీలు మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది అనుకుంటాడు ఆయన. కానీ ఇది అవినీతి ప్రభుత్వం కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళంతా అవినీతి కోసం పోరాడే వాళ్ళు. దీని మీద ఎక్కడైనా కానీ మళ్ళా షకీల్ షఫీకి తొలగించుకోకుండా ఉంటే ఈ నలుగురులో ఏడో ఒకటి అవినీతి జరిగినట్లే. ఎందుకంటే ముస్లిమ్స్ అంతా బయటకు వచ్చి ఐకమత్యంగా పోరాడుతున్నారు. కబరస్థాన్ గురించి నిన్న కూడా ఒక వీడియో చూసిన ఆయన ఆయన రిజర్వ్ చేసుకున్నాడు కబరస్థాన్లో ఆయన సమాధులు. చరిత్రలో ఎవరు చేసుకోరు, యా నవాబు చేసుకోడు, యా ముస్లిం చేసుకోడు. మా ఇస్లాం నవాబు ఎక్కడా లేదు. అది రిజర్వేషన్ చేసుకునే హక్కు ఎవరికి లేదు, చేసుకునే ఇది కూడా ఎవరికి లేదు. అది ఆయన రిజర్వేషన్ చేసుకున్నాడని నిన్న కూడా ఒక వీడియో చూశాను. దానికి కూడా స్పందించండి అధికారులు, ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ప్రతి ఒక్కరు స్పందించాలా. కబరస్థాన్లో రిజర్వేషన్ చేసుకునేది ఏంది?
దాని మీద ముస్లిం సమాజం అంతా సిగ్గుతో ఈరోజు తల దించుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇటువంటి మొత్తులు ఉన్నాడని చెప్పి వెంటనే కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ స్పందించి వెంటనే ఆయన తొలగించాలా. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పోరాడుతుంది. ఆయనకి దింపే వరకు కూడా పోరాడికి నేను సిద్ధంగా ఉన్నాను. నా మీద ఏమైనా జరిగితే, ప్రాణహాని జరిగితే ఆ బాధ్యత షకీల్ షఫీదే. ఈరోజు చెప్తున్నాను, షకీల్ షఫీదే. నాకు కొన్ని ఫోన్లు వచ్చినాయి, ఆ ఫోన్లకి బాధ్యత షకీల్ షఫీ, నకిలీ షకీల్ షఫీ బాధ్యత తీసుకోవాలి. లోకల్ ఎమ్మెల్యే వెంటనే దగ్గుబాటి ప్రసాద్ గారు జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే నాకు రెండు రోజులు టైం ఇచ్చారు, ఇప్పటివరకు ఆయన ఫోన్ కూడా చేయలేదు నాకు.
నిజ నిర్ధారణ నిజ నిర్ధారణ కమిటీ వేయాలి.
ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ నలుగురితో కలిసి ఆయన ప్రతిసారి ప్రభుత్వంలో ఆయన ఎక్కడ మైనార్టీ నాయకులు ఉంటారో, ఎవరి దగ్గర పవర్ ఉంటుందో వాళ్ళతో కలిసి వాళ్ళకి బొకేలు ఇచ్చి వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చాడు. కానీ ఈ ప్రభుత్వంలో అట్లా జరగదు. కరెక్ట్ లోకేష్ గారు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి దీంట్లో. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అవినీతి లేకుండా ఆరు నెలలు సాగింది, ఇంకా సాగకూడదు, ఇట్లాంటివన్నీ జరగకూడదు. ఐదు సంవత్సరాలు అవినీతి లేకుండా భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉంది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. ఎక్కడ అవినీతి లేకుండా పది సంవత్సరాలు పాలించిన ఒకటే ఘనత భారతీయ జనతా పార్టీది. గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అనేక ప్రభుత్వాలు వచ్చాయి, అన్ని అవినీతి ప్రభుత్వం. కానీ భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా ఎక్కడ చిన్న అవినీతి లేకుండా ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఎక్కడ అవినీతి ఎక్కడ అవినీతి జరిగితే ఆడ భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిలబడతాడని చెప్పి తెలియజేసుకుంటూ షకీల్ షఫీని వెంటనే సస్పెండ్ చేయాలి, కమిటీ వేయాలి. దానికి పన్నెండు అడుగులు కొడతామన్నారు. పన్నెండు అడుగులు కొట్టే ముస్లిం సమాజం ఒప్పుకుంది. ఖచ్చితంగా పన్నెండు అడుగులు కొట్టండి, మాకు కూడా సప్తగిరి సర్కిల్ దగ్గర ఒక క్లియర్ సర్కిల్ రావాలని మేము కూడా భారతీయ జనతా పార్టీగా భావిస్తున్నాం. దానికి ఒక కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ముస్లిం పెద్దలతో మాట్లాడిన తర్వాత పన్నెండు అడుగులు కొట్టిన తర్వాత మసీదు మళ్ళా ఆడ ఎట్లా కట్టాలని చెప్పి ప్లాన్ చేయాలా, ఎన్ని కోట్లు వస్తుంది మసీదుకి, ఆ మసీద్ కాంప్లెక్స్కి, దాని గురించి చర్చ పెట్టాలా. చర్చ పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీంట్లో జోక్యం చేసుకొని దాన్ని ముస్లిమ్స్కి న్యాయం చేయాలా. ఎందుకంటే గతంలో మీరు ప్రచారం చేసినప్పుడు ముస్లిమ్స్కి చెప్పారు, మీరు మేము ఖచ్చితంగా ఈద్గా మసీద్కి నేను న్యాయం చేస్తానని చెప్పారు. ఇప్పటివరకు ఏం న్యాయం చేశారు మీరు? మేము కలిసినాం వచ్చి మీకు, ఇప్పటివరకు దాని మీద స్పందన లేదు మీకు. ఖచ్చితంగా మీరు స్పందన చేయాలా. ఖచ్చితంగా ముస్లిమ్స్ సమాజానికి మీరు వచ్చి మాట్లాడి దానికి ఈద్గా మసీద్ ముతువలిని తొలగించి ఈద్గా మసీదులో పన్నెండు అడుగులు కొడతారా పది అడుగులు కొడతారా అని చెప్పి మీరు క్లియర్ చేయాలా. లోకల్ ఎమ్మెల్యే మీరు మీరు ముస్లిమ్స్కి సమాజానికి మీరు వాగ్దానం చేశారు, ఖచ్చితంగా దీని మీద నేను నేను మాట్లాడతాను, మీ హక్కులు చేస్తానని చెప్పి. ఇప్పటికి మీరు స్పందన లేదు. దీన్ని వెంటనే వక్ఫ్ బోర్డు చైర్మన్ కానీ షరీఫ్ కానీ ఫారూక్ కానీ దీని మీద స్పందించాలా. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ షకీల్ షఫీ మీద పెద్ద ఎత్తున పోరాడుతుంది. సస్పెండ్ అయ్యే వరకు కూడా పోరాడకి మేము సిద్ధంగా ఉన్నాం.